ఇప్పటికీ అవి చట్ట బండాలుగా పరిణమించాయి గోవద సహించదని ప్రభుత్వాలు తరచుగా హెచ్చరిస్తున్నాయి అయినప్పటికీ గోవులను వధించే కార్యక్రమం గట్టిగా నడుస్తున్నట్టు తాజా పరిణామాలను బట్టి తెలుస్తోంది ఇబ్బందిగా గోశాలలు కూడా ఆవిర్భవిస్తున్నాయి అయినప్పటికీ వాటిని వధించే ఆహారంలో అధికార యంత్రాంగం నిస్తేజాన్ని ప్రదర్శిస్తోంది క్రియాశూన్యతతో వ్యవహరిస్తోంది ప్రభుత్వ ఆదేశాలు అమలు కాక స్లాటర్ హౌస్ లో గోవుల వధ నిరాటంకంగా కొనసాగుతుంది తాజాగా రంగారెడ్డి జిల్లా ఎల్పినగర్ సమీపంలో దీనికి సంబంధించిన అక్రమ రవాణా వ్యవహారం ఒకటి వెలుగులోకి వచ్చింది నేడిక్కడ కోదడ నుంచి బహదూర్పురా వెళ్తున్న ఆవులతో కూడిన డీసీఎం వాహనాన్ని స్థానికులు పసిగట్టారు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు రెడ్ హ్యాండెడ్ గా దొరకడంతో వాహనాన్ని నడిపే డ్రైవర్ పరారయ్యాడు క్లీనర్ పట్టుబడ్డాడు దీంతో సర్వన్నర్ పోలీసులు రంగంలోకి దిగారు స్థానికులతో పాటు బజరంగ దళ కార్యకర్తలు కూడా గోవుల అక్రమ రవాణాను తీవ్రంగా ఖండించడం జరిగింది ఆ సమయంలో దొరికిన క్లీనర్ ను స్థానికులు చితకబాదారు డ్రైవర్ దొరికితే గాని నిజానిజాలు వెలుగులోకి వస్తాయని పోలీసులు భావిస్తున్నారు పరారైన డ్రైవర్ కోసం కూడా గాలింపు మొదలు పెట్టారు ఈ సందర్భంగా ఆవులతో కూడిన వాహనాన్ని పట్టుకున్న వైనాన్ని స్థానికులు వీడియోలో బంధించారు దీంతో ఈ వ్యవహారం సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది ఆవులను పట్టుకున్న నేపథ్యంలో కర్మన్ ఘాట్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది జనజీవనం స్తంభించింది దీంతో పోలీసులు వచ్చి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు ఈ సంఘటన పట్ల అక్కడికి వచ్చిన స్థానికులు తీవ్ర ఆగ్రహంతోగిపోయారు తాడోపేడో తెలుసుకుంటామని హెచ్చరించారు ఇలాంటి వాహనాలు రెగ్యులర్ గా తిరుగుతున్నట్టు తెలుస్తుందని ఆర్టీ అధికారులు మరియు రవాణా శాఖ అధికారులు అనుమానిస్తున్నారు ఒక్కడ తీసాము తెలుగు అయింది ఎక్కడి నుంచి వస్తున్నాను ఎక్కడి నుంచి వస్తున్నావు నేను కంపెనీ పేరు ఏంది కంపెనీ పేరు మీ కంపెనీ పేరు ఎక్కడ తీసుకోవచ్చు

మీతో పాటు డ్రైవర్ పేరు మైకు మైకేంది మైకు వెళ్ళి బండి ఎడికి వెళ్ళి స్టార్ట్ అయ్యింది స్టార్ట్ అయింది ఎన్నిక స్టార్ట్ అయింది ఏడున్నర ఎన్నిటికి స్టార్ట్ అయింది ఆ స్టార్ట్ అయ్యి నీకు పండ్ల ఆవు తెలియదు నువ్వు ఎప్పుడు ఎక్కినా బండి లోడ్ అయ్యేటప్పుడు ఉన్నవా లేదా లోడ్ అయ్యేటప్పుడు ఉన్నవా లేవు బండి ఎడికెళ్ళ మొత్తం రూట్ మొత్తం రూట్ పక్కన

ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా అమర్గడ్ ఉన్నాము ముఖ్యంగా వదశాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఉదాసీన వైఖరి వల్ల గోవులు పెద్ద ఎత్తున మదింపబడుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆనవాయితీ ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది సాక్షాత్తు భారత ప్రధానమంత్రి గోవతను నిషేధిస్తున్నట్టు ప్రకటించినప్పటికీ యథావిధిగా గోవులను అక్రమంగా తరలించడం స్లాటర్ హౌస్లలో వాటిని వధించడం షరా మామూలుగా మారిపోయింది ఈ పద్నాలుగు నేపథ్యంలో తాజాగా ఈరోజు రంగారెడ్డి జిల్లాలోని ఎల్కార్ సమీపంలో ఉన్న కర్మగట్ వద్ద ఒక అక్రమంగా ఆవులను తరలిస్తున్న వాహనాన్ని స్థానికులు పట్టుకున్నారు అక్కడ ఆవులని స్వాధీనం చేసుకుని సరువున పోలీసులకు అప్పగించడం జరిగింది దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది పెద్ద ఎత్తున ట్రాఫిక్ కూడా జామ్ కావడం కోదాడ నుంచి ఆవులను ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తోంది అనుకోని పరిస్థితుల్లో ఆవులను ఢీకొట్టిన నేపథ్యంలో ఈ అక్రమ తరలి ఉపందించి స్థానికులు విషయాన్ని పసిగట్టి అక్కడ పోలీసులకు సమాచారం అందించారు పట్టుబడి ఎన్ఏనర్లు పట్టుకొని స్థానికులు చింత బాగడం జరిగింది అక్రమంగా తరలిస్తున్నట్టు తెలుస్తుంది దీనికి సంబంధించి సదనార్ నేటించి అక్కడ వాస్తవాలను తెలుసుకొని ఘోషాల చేసుకొని దర్యాప్తు చేసే పనిలో ఉన్నారు ఈ విషయం ఇటీవల కాలంలో బాగా చర్చనీయా కర్ణాటక లాంటి కొన్ని రాష్ట్రాలైతే గోవులను అధికారికంగా నిషేధిస్తున్నట్టు అసెంబ్లీలోనే ప్రకటించడమే కాకుండా జరిగింది భారత ప్రధానమంత్రి కూడా గోవులకు కట్టుబడి ఉన్నట్టు కూడా ఇప్పటికే ప్రకటించారు అక్రమ వదశాల కొనసాగింపుల పర్వం కొనసాగుతూనే ఉంది వాటి అక్రమ పోవడాన్ని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని ఈరోజు అక్కడికి వచ్చిన స్థానికులు పెద్ద బజరంగ్ రేపు దల్ కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకొని ఈ సంఘటన పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అక్కడ ఉన్న క్లీనర్ను ను ఆ బండి ఓనర్ను కానీ ముఖ్యంగా పరార్లో ఉన్న డ్రైవర్ను కానీ అక్కడికి రప్పించే పట్ల సీరియస్గా మించి సీరియస్గా పరిగణిస్తామని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది మొత్తానికి ఆవుల అక్రమ తరలింపు పట్ల ముఖ్యంగా గోవధ ఉంది ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో వందల కొద్ది గో గోశాల నిర్వహణ కూడా ఉన్నది వీటిని